తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో కామారెడ్డి జిల్లాకి ఎలాంటి నిధులు కేటాయించకపోవడం, 6 గ్యారంటీలలో అమలుపై స్పష్టత ఇవ్వకపోవడం పట్ల కామారెడ్డి బీజేపీ శాఖ ఆధ్వర్యంలో కొత్త బస్టాండ్ ముందు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి నరేందర్ రెడ్డి మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర బడ్జెట్లో కామారెడ్డి జిల్లాకి ఇచ్చేది గాడిద గుడ్డు అని బడ్జెట్లో కామారెడ్డి పేరు ప్రస్తావించకపోవడం విడ్డూరమని వాపోయారు. జిల్లా నుండి గెలిచిన ముగ్గురు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కామారెడ్డి జిల్లా ప్రజలకు సమాధానం చెప్పాలని తెలిపారు. రాష్ట్ర బడ్జెట్లో 6 గ్యారంటీలు అమలుపై రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో కామారెడ్డి జిల్లాకి ఎలాంటి నిధులు కేటాయించకపోవడం, 6 గ్యారంటీలలో అమలుపై స్పష్టత ఇవ్వకపోవడం పట్ల కామారెడ్డి బీజేపీ శాఖ ఆధ్వర్యంలో కొత్త బస్టాండ్ ముందు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి నరేందర్ రెడ్డి మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర బడ్జెట్లో కామారెడ్డి జిల్లాకి ఇచ్చేది గాడిద గుడ్డు అని బడ్జెట్లో కామారెడ్డి పేరు ప్రస్తావించకపోవడం విడ్డూరమని వాపోయారు. జిల్లా నుండి గెలిచిన ముగ్గురు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కామారెడ్డి ప్రజలకు సమాధానం చెప్పాలని తెలిపారు. రాష్ట్ర బడ్జెట్లో 6 గ్యారెంటీల అమలుపై స్పష్టత లేదని తెలిపారు. గత కాంగ్రెస్ ప్రభుత్వం కామారెడ్డికి సాగునీటిని అందించేందుకు ప్రారంభించిన ప్రాణహిత చేవెళ్ల పథకానికి ఒక్క రూపాయి కూడా కేటాయించలేదని తెలిపారు. బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు విపుల జైన్ మాట్లాడుతూ, బడ్జెట్లో అన్ని వర్గాలకు సమన్వయం చేయలేదని, సెక్యులర్ ప్రభుత్వం అని చెప్పుకునే తబ్లీగ్ జమాత్ సంస్థకి 2 కోట్ల నిధులు కేటాయించడం ఏమిటని ప్రశ్నించారు. రంజాన్ తోఫా గురించి ప్రస్తావించి హిందూ పండుగల గురించి ఎందుకు ప్రశ్నించలేదని ప్రశ్నించారు. అసెంబ్లీ కన్వీనర్ కంటు లక్ష్మారెడ్డి మాట్లాడుతూ, తెలంగాణ కేంద్ర ప్రభుత్వం కేటాయించలేదని చెప్పిన రేవంత్ రెడ్డి బడ్జెట్ సారాంశాన్ని పూర్తిగా చదవాలని తెలిపారు. కామారెడ్డి నుండి పోటీ చేసిన సీఎం రేవంత్ రెడ్డి బడ్జెట్లో కామారెడ్డికి గుండు సున్నా ఇచ్చారని తెలిపారు.
కామారెడ్డిలో నిధి కనీసం కామారెడ్డికి ఏ రకమైనటువంటి నిధులు కేటాయించినట్టు ఆర్థిక శాఖ అది ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు చెప్పడం లేదు. మరి కామారెడ్డికి నిధులు జిల్లాకు నిధులు తీసుకురానటువంటి ముగ్గురు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నట్టు ఇది కామారెడ్డి ప్రజానీకం ప్రశ్నిస్తున్నారు. అదే రకంగా కామారెడ్డికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం గాడిద గుడ్డు ఇచ్చిందనేది కామారెడ్డి ప్రజలు గ్రహించాలి. ఇది కామారెడ్డి నియోజకవర్గం జిల్లా కేంద్రానికి కూడా ఎలాంటి నిధులు కేటాయించలేరు. తెలంగాణ యూనివర్సిటీకి సైతం.
ఓడిపోయి రామ మందిర్ దగ్గర అయోధ్యలో ఓడిపోయారు, మీరు ఆడ ఓడిపోయారు. నువ్వు స్టేట్ గురించి మాట్లాడయ్యా. స్టేట్లో నువ్వు కామారెడ్డి జిల్లాలో గెలవలేవు, నీ సొంత జిల్లాలో గెలవలేవు. నువ్వు కామారెడ్డి మీద వచ్చి ఏదో చేస్తా అని చెప్పి బురద చల్లిపోవడం కాదు. నువ్వు ఏ విధంగా అయితే చెప్పినావో, నువ్వు ఇచ్చిన 6 పథకాలు ఏవైతున్నాయో 6 పథకాలను ఎలా అమలు చేస్తావు, ఏ విధంగా పైకి తీసుకొస్తావు, అవి ఆలోచించు తప్ప ఎన్డీఏ ప్రభుత్వాన్ని నీ నిలదీసేంత, నిందించేంత మొగోడి కావు. నీకు తెలుసు ఆ విషయం. పెద్దన్న పెద్దన్న అని పోతున్నావు. పెద్దన్నతో చక్కగా ఉంటేనే ఇవన్నీ ఉన్నాయి. నువ్వు పెద్దన్నతో చక్కగా లేక ఆయన కూడా అంతే చేసిండు, నువ్వు కూడా అలా చేస్తే రాక్షసుల పాలన పోయి ఇప్పుడు రాబందుల పాలన వచ్చింది. ప్రజలందరూ గమనిస్తున్నారు. ఏదో తొంటచేయి వాటం చూపించి, ఆర్టీసీ మొగ్గు చూపించి అందరికీ లూటు చేసినావు. నువ్వు కంపల్సరీ ఇలాంటి బడ్జెట్ను, ఇలాంటి తీర్మానాలు చేస్తే ఇంకోసారి నిన్ను ఉపేక్షించేది లేదు. మళ్ళొకసారి నేను తరిమి కొడతాం.
లేదు, రైతులకు కరెక్ట్ న్యాయం జరగలేదు. రైతు బీమా గురించి, ఫసల్ బీమా గురించి ఎటు ప్రస్తావన లేదు. ఏదైతే మన కోఆపరేటివ్ సెక్టార్ కానీ, ఇండస్ట్రియల్ సెక్టార్ కానీ దాని గురించి ఎక్కడ కూడా కరెక్ట్గా క్లారిటీ లేదు. ఏదైతే మన యాదవ్ సోదరులు ఉన్నారో, అలాగే ఎస్సీ వాళ్ళు కానీ, మన ఎస్టీ వాళ్ళ గురించి కూడా ఎటువంటి బడ్జెట్లో ప్రవేశపెట్టడం దురదృష్టకరం. అలా ఏదైతే మన భారతీయ జనతా పార్టీ మతోన్మాద పార్టీ అని కాంగ్రెస్ వాళ్ళు చెప్తా ఉంటారో, మీరు మతోన్మాద పార్టీ. ఏదైతే తబ్లీగీ జమాత్కు మీరు 2 లక్షల కోట్లు ఎలాగైతే మీరు ప్రవేశపెట్టారో, మళ్ళీ రంజాన్కి అలాగే వేరే పండుగలకు మీరు ఇస్తున్నారు. అలాగే హిందూ పండుగల గురించి మీరు ఎక్కడ కూడా మాట్లాడడం లేదు. నిజంగా చెప్పాలంటే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది గాడిద గుడ్డు. బడ్జెట్లో ఎటువంటి కూడా క్లారిటీ లేదు. రైతులకు కానీ ఏ సెక్టార్లో కూడా, హౌసింగ్ సెక్టార్ గురించి కూడా ఎక్కడ మాట్లాడడం లేదు. ఇల్లు నిర్మాణం, అలాగే వేరే ఏది కూడా ఇండస్ట్రియల్ కానీ దేని గురించి కూడా క్లారిటీ లేదు. ఇది చాలా సిగ్గుచేటు.
రేవంత్ రెడ్డి CM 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 Revanth Reddy. 6 గ్యారంటీల అమలుకు నిధులు కేటాయించకపోవడమా? 6 గ్యారంటీల నిధులు కేటాయించకపోవడమా? రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి. బడ్జెట్ లో కామారెడ్డికి నిధులు కేటాయించకపోవడమా? బడ్జెట్ లో కామారెడ్డికి నిధులు కేటాయించకపోవడమా?